Praise the Lord. మత్తయి సువార్త 14 అధ్యాయంలో దేవుడు శిష్యుల్ని ఇక్కడ ఏం చేయమంటాడంటే అందరికీ వెళ్ళమని త్వరపెడతాడనమాట. ఎప్పుడైతే త్వర పెడతాడో శిష్యులు వెళ్ళినప్పుడు, బయలుదేరినప్పుడు తుఫాను చేత వాళ్ళు ఇబ్బంది పడతారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు ఎప్పుడైతే మనల్ని ఒక పని చేయమన్నాడో, దేవుడు ఒక స్థలానికి ఎప్పుడైతే మనల్ని వెళ్ళమని చెప్పాడో, సమస్యలు రావు అని అర్థం కాదు, కానీ సమస్యలు వస్తాయి, తుఫానులు ఎదురవ్వచ్చు, ఆటంకాలు ఎదురవ్వచ్చు, కానీ దేవుడు వాటి నుంచి మనల్ని విడిపించి ఖచ్చితంగా అందరికీ మనల్ని తీసుకెళ్తాడనమాట. ఎప్పుడైతే వాళ్ళు తుఫాన్ చేత భయపడుతున్నప్పుడు 27వ వచనంలో యేసయ్య అంటాడనమాట, భయపడకుడి, ధైర్యం తెచ్చుకునుడి, నేనే అని చెప్పి దేవుడు ధైర్యపరుస్తాడు. పేతురు ఎప్పుడైతే యేసయ్యని చూస్తాడో వాటర్ మీద నడవాలని చెప్పి ఎంతో ఆశతో ఎదురు చూసినప్పుడు దేవుడు రమ్మని చెప్పినప్పుడు ఎప్పుడైతే పేతురు ఆయన వాటర్ మీద నడవడం మొదలు పెడతాడో యేసయ్యని చూసినంతసేపు మునిగిపోడు అనమాట. ఎప్పుడైతే అలల్ని చూసినప్పుడు, బయట లోకాన్ని చూసినప్పుడు, ఎప్పుడైతే బయట పరిస్థితులను చూసినప్పుడు, గాలిని చూసినప్పుడు, తుఫాన్ చూసినప్పుడు ఏం చేస్తాడంటే పేతురు మునిగిపోతాడనమాట. మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే మనం యేసయ్యని చూస్తామో, వాక్యాన్ని చూస్తామో, ప్రార్థిస్తామో, మనం మునిగిపోం. ఆ సమస్యలు రావచ్చు, వస్తాయి, దేవుడు తీసివేస్తాడు. ఎప్పుడైతే మనం లోకాన్ని చూస్తామో భయపడతామో, ఎప్పుడైతే యేసయ్యని చూస్తామో మనం ధైర్యంగా ఉంటామన్నమాట.